హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉన్నటువంటి బిర్యానీ అయితే చూపిస్తున్నాను. ఇత్మినాన్ బిర్యానీ అనమాట. ఇది వచ్చేసి ఇత్మినాన్ మట్కా బిర్యానీ. ఇది మనకి కుండలో వస్తుంది బిర్యానీ. ప్యాకేజింగ్ చూసారా ఎంత నీట్గా ఎంత క్లాసీగా ఉందో. మంచి కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే ప్యాకింగ్ వచ్చిందనమాట. మనకి ఇందులో కుండలో చేసినటువంటి బిర్యానీతో పాటు 2 రైతాలు, అలాగే ఒక స్వీట్ అయితే కాంప్లిమెంటరీగా వస్తుంది. ఆ స్వీట్ కూడా మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు. ఇదైతే మనకి బాచుపల్లి దగ్గరలో ఉన్న బ్రాంచ్ నుంచి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో దాని మీద వాళ్ళు లేయర్ వేసిన ఈ పరాటా కూడా మనం తినొచ్చు, ఎందుకంటే ఇది ప్రాపర్ గోధుమ పిండితో తయారు చేసిందనమాట. ఇంకా బిర్యానీ విషయానికి వస్తే నేనైతే చికెన్ మట్కా బిర్యానీ తీసుకున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంది. నార్మల్గా తినే వాళ్ళకైతే ఇద్దరికి సరిపోతుంది, బాగా తినే వాళ్ళకి ఒకరికైతే ఎక్కువైపోతుంది. బట్ టేస్ట్ విషయానికి వస్తే చాలా టేస్ట్గా ఉంది. వీళ్ళకైతే డైనింగ్ లేదండి, మీరు స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ ఆర్డర్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఫాలో చేయండి. Bye bye.